కూటమి ప్రభుత్వం మన లోకేష్ మాట్లాడాడు శాసన మండలి, మేము కట్టుబడి ఉన్నాం ప్రభుత్వ రంగంలో ఉండటానికి అని. కానీ ఆచరణ అలా జరగటం లేదు. ఆచరణలో యాజమాన్యం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈఓఐ జారీ చేసింది. ఈ పేరుతో పన్నెండు విభాగాల్లో ముప్పై రెండు ఈఓఐని ప్రకటించింది. అంటే ఒక్కొక్క విభాగం ఒక్కొక్క విభాగం పరోక్షంగా ప్రైవేటీకరణ చేసుకుంటా వెళ్ళిపోవటం మనం చూస్తా ఉన్నాం. కీలకమైన ఉత్పత్తి విభాగాల్ని దశల వారీగా ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రక్రియ. వీటన్నిటి మీద దుర్మార్గం ఏంటంటే కూటమి ఎంపీలు, ఎంపీలు అంటే చిన్నవాళ్ళు కాదు, ముఖ్యమైన వాళ్ళు. కేంద్ర మంత్రి Rammohan Naidu, Visakhapatnam local M P Bharat, Srikrishnadevarayalu, Lavu Srikrishnadevarayalu Telugu Desam party parliamentary నాయకుడు, అట్లానే సానా సతీష్, వీళ్ళు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి దేవగౌడ కొడుకు కుమారస్వామి, కుమారస్వామిని కలిశారు. ఏం కోరాలి వాళ్ళు? ఏం కోరాలి వాళ్ళు న్యాయంగా? Visakha ఉక్కు కర్మాగారాన్ని కాపాడండి, సొంత గనులు దానికి ఇవ్వండి అని కదా కోరాల్సింది. వాళ్ళు ఏం కోరారు? ఆర్సిలార్ మిట్టల్ అక్కడ ఫ్యాక్టరీ పెట్టబోతున్నాడు. మిట్టల్ అంటే మనకు తెలుసు, పెద్ద అదానీ అంటే ఈ పేర్లు పాపులర్ కాబట్టి తెలుసు మనకు. ఆర్సిలార్ మిట్టల్ అక్కడ ఫ్యాక్టరీ పెట్టబోతున్నాడు అనకాపల్లి దగ్గర, దానికి రాయితీలు ఇవ్వండి, ఎన్ఎండిసి ఎన్ఎండిసి నుంచి గనులు ఇవ్వండి, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి గనులు ఇవ్వండి అని కోరారు. ఎంత దుర్మార్గం! యాభై ఏళ్ల క్రితం కట్టిన Visakha ఉక్కు కర్మాగారానికి ఇంతవరకు సొంత గనులు లేవు. అసలు Visakha ఉక్కు కర్మాగారానికి సొంత గనులు ఉండుంటే దానికి నష్టం నష్టాలు అనేటటువంటి ప్రసక్తి ఉండదు. దానికి ఇవ్వకుండా, దాన్ని నా కోసం అడగకుండా దానికి ఎక్కడో ఇవ్వండి అని చెప్పడం ఎంత దుర్మార్గమైన విషయం.